జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్న పదిహేను వందలు మంది అభిమానులు. పుంగనూరు మండలం చదల్ల గ్రామంలో చిత్తూరు ఉమ్మడి జిల్లా జనసేన అధ్యక్షుడు పసుపులేటి హరిప్రసాద్ అధ్యక్షతన ఎన్వీఆర్ ట్రస్ట్ అధినేత ఎన్ వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్న పదిహేను వందల మంది అభిమానులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉన్నదని పసుపులేటి హరిప్రసాద్ తెలిపారు.
గారు మరియు వేణుగోపాల్. దయచేసి స్టేజ్ పై పిలిచిన వారు మాత్రమే ఉండండి. ప్లీజ్ నో, కొంచెం సైడ్ దూరం. సైడ్ పన్నా వద్దు పన్నా, అర్థం చేసుకోండి. పేరు చెప్పిన వారు మాత్రమే ఉండండి.
కాకపోతే ఈరోజు ప్రత్యేక రోజుగా మేము భావిస్తున్నాము. పసుపులేటి హరిప్రసాద్ గారి సమక్షంలో పార్టీలో చేరికలు ఈ రోజు నుంచి మొదలవబోతున్నాయి. రాబో రోజుల్లో పుంగనూరు నియోజకవర్గం జనసేన పార్టీ మరింత బలంగా తీసుకెళ్ళడానికి మేము సకల విధాల ప్రయత్నించి కృషి చేస్తాము.
సోదరులారా, ఏ వ్యక్తి అయినా కూడా పార్టీలోకి వస్తే పార్టీకి బలం ఉంటుంది, లేదా పార్టీ వల్ల ఒక వ్యక్తికి లాభం వస్తుంది. కానీ ఈరోజు ఎన్వీఆర్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారు జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్న వల్ల మన జనసేన పార్టీకి పుంగనూరు నియోజకవర్గంలో చాలా బలోపేతమైందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబో రాబో దినాల్లో పుంగనూరు నియోజకవర్గంలో ఏ ఎలక్షన్లు పెట్టినా కూడా ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా అన్నదమ్ములాగా కలిసి, అన్నదమ్ములు అంటే కలియుగ కలియుగ అన్నదమ్ములు కాదు, ద్వాపరయుగ అన్నదమ్ములు, రామలక్ష్మణులాగా కలిసి ఉండి వచ్చే ఎలక్షన్లో ఏ ఎలక్షన్ జరిగినా కూడా జనసేన పార్టీ తరఫున ఏ వ్యక్తి నిలబడినా కూడా నూటికి నూరు శాతం విజయం సాధించి ఈ ఆధ్వర్యంలో మేము జనసేన పార్టీకి బహుమతిగా ఇస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీరందరూ కూడా ఈరోజు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్న నా సోదర సోదరి కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాము. ఇంకా చాలా మాట్లాడుంది, ఇరవై ఐదు తేదీ మాట్లాడటం అన్ని కూడా ఖచ్చితంగా ఈ అవకాశం మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
రెడ్డి గారు, మేము ఆ విధంగా ఎందుకు చెప్తున్నామంటే మాది పూజగానపల్లి గ్రామము. పూజగానపల్లిలో మా గుడి నిర్మాణం కోసం సార్ వచ్చి కలిసినప్పుడు మీకు ఏది కావాలో చేసుకోమంటే ఇంచుమించు పది లక్షల రూపాయలతో మా ఊరికి గుడి కట్టించినారు. ఇదే కాకుండా మేము మేము సపోర్ట్ చేసిన చాలా గ్రామాలకి గుళ్ళల్లో నేను నా ద్వారా చాలా మందికి సార్ దగ్గర తీసుకొచ్చి సాయం చేయించినాను. ఇవన్నిటితో పాటు నేను ఇక్కడ ఉండి ఎందుకు ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే నేను జనసేన పార్టీలో ఉండి సార్ని జనసేన పార్టీలో తీసుకురావాలని చాలా ఆశపడినాను. కానీ అప్పుడు మేము చేసిన ప్రయత్నం ఏది మాకు వరించలేదు. కానీ సార్ వారే ఎలక్షన్ తర్వాత మా నిర్ణయము, నేను ఇవన్నిటికన్నా జనసేన పార్టీలో చేరడమే కరెక్టు, మీరు ఇంక దానికి కావాల్సింది ప్రొసీజర్ మీరు చేయండి అంటే మేము అసలు మేము ఎలా చేయాలో కూడా మాకు తెలియని సిచ్యువేషన్కి వచ్చేసి మా నాయకులు రమణ గారిని వీళ్ళందరితో కలిసి మేము జనసేన పార్టీలో తీసుకెళ్ళినాము. కానీ ఇక్కడికి విచ్చేసినటువంటి మా ఎన్వీఆర్ కుటుంబ సభ్యులు ఈరోజు జనసేనలో జాయిన్ అవ్వడానికి వచ్చినట్టు ఎన్వీఆర్ కుటుంబ సభ్యులకు మెయిన్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మా లోకల్లో కూడా కొంతమంది వచ్చినారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎక్కువ మాట్లాడాలనుకున్నా ఈ టెన్షన్లో నేనేం మాట్లాడలేకపోతున్నాను. ఆయన జనసేనలోకి వచ్చిన ఈ సందర్భంలో నేను మాట్లాడలేకపోతున్నాను. జై హింద్, జై జనసేన. వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వం ఎలా ఉంటుందో రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మేము పనిచేసి ఆయన్ని ఇక్కడ శాసనసభ్యునిగా గెలిపించుకొని ఆ రోజు వేణుగోపాల్ రెడ్డి నాయకత్వం ఎలా ఉంటుందో చూపిస్తాం.
దాంట్లో కూడా డబ్బు దోపిడీ లేకుండా ప్రభుత్వం నుంచి ఎప్పుడైతే ప్రజలకు పాలన అందుతుందో ఆ రోజు వ్యవస్థలు బాగుపడతాయి. మనకేంటంటే పట్టణాల కంటే కూడా పల్లెలు దేశానికి పట్టుబొమ్మలు. పల్లెలు గ్రామీణ పరిస్థితులు, గ్రామీణంలో కుటుంబాలు బాగుంటే దేశం బాగుపడుతుందని చెప్పేసి మన పవన్ కళ్యాణ్ గారి నినాదము, ఆయన నినాదము, ఆయన ఆశయాలు నచ్చి మనం ఈ పార్టీలో చేరడం జరిగింది. చేరిన తర్వాత మనం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి నినాదాలు ఏవైతే ఆశయాలు ఏవైనా ఉన్నాయో ఆ ఆశయ సిద్ధికై అహర్నిశలు మనం పాటుపడాలని చెప్పేసి మన ట్రస్ట్ సభ్యులతో పాటు ఎవరెవరైతే మనకి మెయిన్ పర్సన్స్ ఉన్నారో, అంటే ఇక్కడ వెయ్యి పదహైదు వందల మంది వచ్చారు. ఆ పదహైదు వందలు అంటే పదహైదు వందల కుటుంబాలు అయితే ఆ పదహైదు వందల కుటుంబాలు చల్లగా ఉండాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి ఆశయము ఫస్ట్ ఇక్కడ నుంచి ప్రారంభిద్దాము. మార్పు అనేది ఏదో ఒక చోటు నుంచి స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా మిత్రులు చిన్నగారు చెప్పినట్లు ముందు తరాలు, ముందు రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆ వాళ్ళు అలా చేశారు ఇట్లా చేశారు అనే దానికంటే మనం మార్పు అనేది చేసి చూపించాలి. ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వం మన చేతుల్లో ఉంది కదా. ఈ రోజు మనమంటే ఏదో నిరూపించుకుంటే ఖచ్చితంగా వాళ్ళు అలా ఉన్నారు, మేము ఇలా చేస్తామని చెప్పి ప్రజలకు భరోసా కల్పిస్తూ మేమంటూ మీకు ఒక సహోదరులాగా, సోదరులాగా, మీ ఇంట్లో మనిషిలాగా ఉంటామని నిరూపించుకునే దానికి జన సైనికులు ఎప్పుడు సిద్ధంగా ఉంటారని జనసేన పార్టీ తరఫున నేను మీకు మాటిస్తున్నాను. ఈ రోజు
వెంకటేశ చాలా సుదినం. ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏ ఆశయాలతో అయితే పార్టీని స్థాపించి రాష్ట్ర ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలని అడుగులు ముందుకు వేస్తున్నాడో అటువంటి ఐడియాలజీ కలిగిన వేణుగోపాల్ రెడ్డి గారు సోదరులు ఈరోజు జనసేనలో చేరి మొట్టమొదటి మీటింగ్ని ఇంత అంటే ఊహించినంత విధంగా దాదాపు ప్రతి మండలంలో పుంగనూరు మండలంలోంచి ఈరోజు జనసేన పార్టీలో దాదాపు పదహైదు వందల మంది చేరడం చాలా సుదినం. ఒక నాయకుడు వేస్తే ఆ నాయకుడి మీద నమ్మకం కలిగిన వాళ్ళు ఎంతమంది ఈరోజు పుంగనూరులో వచ్చారో మనం కళ్ళారా చూసాం. మీడియా మిత్రులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ఏవైతే ఉన్నాయో మనం సమాజం బాగుపరచడానికి యువతను అడుగులు ముందుకు వేయిస్తూ యువతతోనే ఈ రాజకీయాన్ని మారుద్దామనే ఆలోచన ఏది ఉందో అదే ఆలోచనలో ఈరోజు వేణుగోపాల్ రెడ్డి గారు పుంగనూరు నియోజకవర్గంలో పుంగనూరులో ముఖ్యంగా పాడి పరిశ్రమ, పంట పరిశ్రమ ఇవన్నీ పాడి పంటల మీద ప్రజలు చాలా ఆధారపడి ఉన్నారు. ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఒకవైపు చూస్తే పాల ధరలు దోపిడీ జరిగింది, ఇన్నేళ్లు రైతులను దోపిడీ చేశారు. అలాగే ఇక్కడ పండే పంటలకు చింతపండు అయితే ఏమి, ఇంకా పంటలన్నీ కూడా కోల్డ్ స్టోరేజ్ అనేది ఉండింటే ఖచ్చితంగా రైతుల కష్టం తొలగిండేది. ప్రజల గురించి ఆలోచించకుండా ప్రజల కడుపు ఎలా నింపాలి, వాళ్ళ ఆదాయాన్ని ఎలా పెంపొందించే చేయాలి, పుంగనూరులో ముఖ్యంగా రైతులు, పాడి పరిశ్రమ వీళ్ళని ఎలా మనం ముందుకు తీసుకోవాలి అనకుండా వాళ్ళని దోచడం జరిగింది ఇన్ని రోజులు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అలాగే ఎన్డీఏ కూటమిలో పుంగనూరు నియోజకవర్గంలో మొట్టమొదట వ్యవసాయ ఆధారిత ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలనే ఆలోచనే మనకి ఇప్పుడు వేణుగోపాల్ రెడ్డి గారు చెప్పారు. అలాగే పాల ఒక ఫ్యాక్టరీనే ఉంది, ధరలు కూడా ప్రజలు గిట్టుబాటు ధరలు లేకుండా ఇన్ని రోజులు బాధపడ్డారు. ఖచ్చితంగా ఇక్కడ శీతల గిడ్డంగులు, కోల్డ్ స్టోరేజ్, పాల ఫ్యాక్టరీ కూడా ఎంతో ఆవశ్యకత ఉంది. రైతులకు గిట్టుబాటు ధర వచ్చే వరకు ఆ కోల్డ్ స్టోరేజ్ లో వాళ్ళు అవన్నీ దాచుకోవచ్చు. అలాగే స్వతంత్రం కోల్పోయిన ఈ యొక్క పుంగనూరు నియోజకవర్గంలో ప్రజలు ఓటు హక్కు కోల్పోయారు కదా ఐదు సంవత్సరాల్లో, లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే ఏమి ఏమైతే ఏమి, అటువంటి ప్రజలకు తిరిగి స్వతంత్రం వచ్చే విధంగా ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ధైర్యంగా ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి మాట్లాడే ధైర్యం ఉంది, స్వతంత్రంగా ముందుకొచ్చే ఆ స్వతంత్రాన్ని కలిగించడానికి ప్రయత్నిస్తారని చెప్పి వేణుగోపాల్ రెడ్డి గారు చెప్పడం చాలా ఆనందంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నీకు ఆయస్ ఆశయం ఉండాలి, ధైర్యం ఉండాలి, సేవ చేయాలంటే అన్యాయాన్ని ఎదిరించే గొంతు విప్పగలగాలి నాయకుడు అంటే అని ఆయన చెప్పి ఈరోజు ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద గొంతు విప్పి నూట యాభై ఒక్క సీట్లున్న ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఎలాగైతే పదకొండు సీట్లకు పరిమితం చేశాడో, ఈ పుంగనూరు నియోజకవర్గంలో ప్రజల వైపు నిలబడి వేణుగోపాల్ రెడ్డి గారు, అలాగే మా నాయకులు జనసేన నాయకులు చిన్న అయితేమి, రమణ అయితేమి, ఆ విరూపాక్ష అయితేమి, శివారెడ్డి అయితేమి, అందరూ ప్రతి ఒక్కరు కూడా, నరేష్, చైతన్య, హరీష్, వీళ్ళందరూ కూడా ఈరోజు ఒక్క తాటి మీద వేణుగోపాల్ రెడ్డి గారితో కలిసి ప్రయాణం చేసి పుంగనూరు యొక్క స్వతంత్రం కోసం, రైతుల కోసం, పాడి శ్రమ పాడి పరిశ్రమ మీద ఆధారపడిన రైతుల కోసం, అలాగే పుంగనూరు నియోజకవర్గాన్ని పట్టణ అభివృద్ధి చెందిన ఆలోచన. అంటే ఇన్నేళ్ళు ఐదేళ్లు పరిపాలించారు, పట్టణం ఎట్లుంది, పార్కులు ఎలా ఉన్నాయి, సుందరీకరణ చేయాలా, ప్రజల గురించి ఆలోచించని ప్రభుత్వం పోయింది. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఈ కుటుంబ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద కండు కప్పుకొని పార్టీలోకి వచ్చిన వేణుగోపాల్ రెడ్డి గారు ఈ అన్ని విషయాల్లో కూటమి నాయకులతో కలిసి జనసేన బల పార్టీని బలోపేతం చేస్తూ మండల స్థాయి, పంచాయతీ స్థాయిలో జనపే జనసేన బలోపేతాన్ని చేస్తూ జెండా ఎగరవేస్తూ ప్రతి పంచాయతీలోనూ నేను సమయాన్ని పెట్టి పార్టీని బలోపేతం చేసే దిశగా ముందుకెళ్తానని చెప్పిన వేణుగోపాల్ రెడ్డి రెడ్డి లాంటి నాయకులు ఎన్వీఆర్ నమో వెంకటేశ్వర ట్రస్ట్ స్థాపించి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన వేణుగోపాల్ రెడ్డి గారు జనసేనలో చేరడం చాలా మా నాయకుడి తరఫున మాకు చాలా అందంగా ఉంది. అలాగే జిల్లా అధ్యక్షుడిగా ఈ రోజు చాలా రోజుల తర్వాత ఒక గొప్ప కార్యక్రమాన్ని జనసేనలో మన వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పుంగనూరులో ఈరోజు జరగడం చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా రాబో రోజుల్లో జనసేన పుంగనూరు నియోజకవర్గంలో తనదంటూ మార్క్ వేసుకుని ముందుకు తీసుకునే విధంగా వేణుగోపాల్ రెడ్డి గారు, చిన్న గారు, రమణ గారు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ మీ అందరు మీడియా మిత్రులు ఇంతసేపు ఓపికగా ఉండి ఈ యొక్క, ఎందుకంటే మేము పది మందితో వంద మందితో మాట్లాడితే లక్షల కోట్ల మందికి మా మాటలు వినిపించే మీడియా మిత్రులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.